మీకు వస్తే కూడా మీరు సెల్లల్లో, ఫోన్లలో, గూగుల్లో టైప్ చేసి చదువుకోవచ్చు. ఎందుకంటే అమ్మవారి స్థలం పుణ్యస్థలం ఇది. ఎందుకంటే దేవాలయ నిర్మాణానికి సంబంధించినటువంటి మొట్టమొదటిగా చేయవలసిన పని ఏంటి అంటే భూమి శుద్ధిగా ఉండాలి అని. చేయవలసిన పని ఏంటి అంటే ఫస్ట్ భూమిలో మట్టి తవ్వి ధాన్యం వేసి తర్వాత అవన్నీ పెంచాలి, నీళ్ళు పోసి పెంచాలి. ఆ ధాన్యం పెంచిన తర్వాత దాంట్లో ఆవులను పంపించి మేత వేయించాలి. మేత వేసిన తర్వాత ఆ భూమి గట్టిపడుతుంది. అది దేవాలయంకు చాలా విశేషమైన స్థలం. అది ఇక్కడ జరిగింది, అది ఇక్కడ చేసిండ్రు. కొన్ని 15 కిలోలు 20 కిలోల ధాన్యం మొత్తం ఈ స్థలంలో వేసి మొత్తం పండించి ఆ చెట్లను అమ్మవారి అది గోమాతతోటి మొత్తం 20 గోఆవులతోటి మొత్తం మేత వేయించింది. మేత వేసిన తర్వాత ఒక సంవత్సరం అయింది, భూమి చాలా గట్టిగా పడింది. దాని తర్వాత నిర్మాణంకు తయారైంది. అట్లా అట్లా ఆ కాళికామాత అమ్మవారు ఈ సంవత్సరం ప్రారంభం చేసుకుంది దేవాలయ నిర్మాణం. ఆమె రావడానికి సిద్ధమైంది ఇక్కడికి. కావున ఇటువంటి స్థలంలో మనము లలితా సహస్రనామం చేసినామంటే ఆ అమ్మవారి కృప మనపై ఉండాలి. అలాగే ఏది కూడా మనకి అడ్డంకు రాకుండా అన్ని కార్యక్రమాలు సవిజయంగా జరగాలని చెప్పేసి అమ్మవారి కోరుకొని మనం ప్రారంభం చేద్దాం. జగదంబ మహారాజ్ఞి కీ జై, మహాకాళి మాతా కీ జై. ఓం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం. అస్య శ్రీ లలితా సహస్రనామ స్తోత్రమాలా మహామంత్రస్య వశిన్యాది వాగ్దేవతా ఋషయः అనుష్టుప్ ఛందః శ్రీ లలితా పరాభట్టారికా దేవతా ఐం బీజం క్లీం శక్తిః సౌకీలకం మమ సర్వాభీష్టఫలసిద్ధ్యర్థే జపే వినియోగః. ధ్యానం. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళి స్ఫురత్ తారానాయకశేఖరాం స్మితముఖే మాతేన వక్షోరుహాం పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతి సౌమ్యాం రత్నకటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదివిరామృతాం మయూఖై అహమిచ్చేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్యేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలశరణతాం సర్వసన్మంత్రదాత్రీం సకుంకుమకేతనాం.
కస్తూరికాం సమందహసితేక్షణాం శశరచాపపాశాంకుశాం అశేషజనమోహిని మరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. అవిద్యాది పంచపూజాం. ఓం లం పృథివీతత్వాత్మనే శ్రీలలితాదేవ్యై
గంధం పరికల్పయామి. హం ఆకాశతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై పుష్పం పరికల్పయామి. యం వాయుస్తత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై ధూపం పరికల్పయామి. రం వహ్నితత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై దీపం పరికల్పయామి. అమృతతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై అమృతనైవేద్యం పరికల్పయామి. సం సర్వతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై
సర్వోపచారాన్ పరికల్పయామి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత
రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేషు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్యబ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కజ
కురువిందమణిశ్రేణి కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళితస్థల శోభిత ముఖచంద్రకలంకాభ మృగనాభి విశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ చలన్మీనాబలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర కదంబ మంజరీ కృష్ణ కర్ణపూరమనోహర పాదంగయుగళీభూత తపనోష మంగళ పద్మరాగశిలాదర్శ పరిభావిక పోలభూ నవవిద్రమ బింబ శ్రీ రెక్కారి రతనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికా మోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య.